వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. మనము పునర్వసు నక్షత్రం వరకు చెప్పుకున్నాము. ఈరోజు మీ ముందు పుష్యమి నక్షత్రము గురించి తెలియజేయడానికి వచ్చేతని. పుష్యమి నక్షత్రము అంటే శని సంబంధించింది, శనిగ్రహ. ఈ శనిగ్రహ అనేది పుష్ప నక్షత్రం వారు ఎప్పుడు కూడా ఇండివిజువల్గా ఉండాలని ఆలోచనలు ఉంటాయి. వాళ్ళ తాలూకా ఏ పని ప్రారంభించినా అది అయ్యే వరకు వదిలిపెట్టరు. అలాగే పుష్యమి నక్షత్రం వారు తాలూకా మనస్తత్వం ఏంటంటే ఆయన తాలూకా వెనక ఒక నలుగురు ఉండాలని కుతూహలం ఉంటుంది. అలాగే అవసరమైతే దాన ధర్మాల్లో ముందుకు వస్తుంటారు. కానీ ఆయనకి ఎవరైనా సరే పొగిడితే తప్ప ఎవరైనా వాళ్ళు ఏమాత్రం కోపించుకున్నా దాని గురించి ఆయన చాలా తీవ్రమైన కోపం ఉంటుంది. అది మనము ఎదుటివారు గ్రహించుకోవాలి. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం వారికి అనేక రకాలైన పట్టుదల, కోపము ఉంటాయి. ఏ ఒక్క విషయంలో కూడా వెనకం చేసే ప్రసక్తి లేదు. కాబట్టి ఈ విషయంలో మీ కుటుంబ సభ్యులకి, మీ బంధుమిత్రులకి, మీ తాలూకా స్నేహితులకి తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాము. నమస్తే.